Hi friends, welcome to Kushi sisters. మీ హరికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. ఏంటి దసరా అయిపోయింది కానీ ఇప్పుడు శుభాకాంక్షలు చెప్తుంది అనుకుంటున్నారా? కొంచెం నాకు వీడియోస్ పెట్టడం అయితే ఈ టెన్ డేస్గా అవ్వలేదండి. సో పిల్లలు అవనివ్వండి, లేకపోతే ఈయన ఊరు వెళ్ళిపోవడం అవనివ్వండి, లేకపోతే పూజలైనా, లేకపోతే పారాయణలకు వెళ్ళడం అవన్నా, ఇలా రకరకాల కారణాలతో నేనైతే వీడియోస్ పెట్టడం అవ్వలేదు. సో ప్లీజ్ ఎవ్వరూ కూడా ఏమనుకోవద్దు. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే నేను కంపల్సరీ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో అలాగే షార్ట్స్ అవి కూడా పెట్టడానికి కంపల్సరీ చూస్తానండి. ఇప్పటిదాకా మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలండి. అలాగే ఈ గ్యాప్ వచ్చిందని అనుకోకుండా ఇక మీదట కూడా వీడియోలు నేను పోస్ట్ చేసి ఇవన్నీ కూడా అంతే ఇదిగా ఆదరిస్తారని కోరుకుంటూ ఇంకా ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇదైతే ఏంటంటే అండి, దసరాలో నేను చేసుకున్న అమ్మవారి పూజ అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. నేనైతే కలిసా అది పెట్టలేదండి, ఎందుకంటే పిల్లలు అది కొంచెం డిస్టర్బ్ చేస్తారని, అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి అది వెళ్ళొస్తూ ఉంటాను, కుదురుతుందా లేదని కలిసి అయితే పెట్టలేదు. కానీ రోజు కుంకుమ పూజలు అయితే చేసుకున్నానండి. అండ్ అలాగే తర్వాత ఇక్కడ మేము ఒకళ్ళ ఇంటికి లలిత పారాయణ చేయడానికి అయితే వచ్చామండి. సో అక్కడికి వచ్చినప్పుడు అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు అవన్నీ కూడా మీకు చూపిద్దామని అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే చూసేయండి, లక్ష్మీదేవి, అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారిని, లలిత అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని, వినాయకుణ్ణి అందరినీ కూడా పూలతో చాలా చక్కగా అలంకరించారు. అలాగే ముత్తైదులకు ఇవ్వడానికి తాంబూలాలు, వాయినాలు కూడా ఇక్కడ మీకు పెట్టారు చూడండి, చాలా అందంగా పెట్టారండి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాతి మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. అలాగే బొమ్మల కొలువు పెట్టడం కూడా ఒక ఆనవాయితీ. అంతేకాకుండా ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అలంకారం కూడా చేస్తారు. తెలుగువారు దసరాని పది రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గ పూజ ఉంటుంది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటం రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషముతో పండగ జరుపుకుంటారు. అదే మన విజయదశమి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, బొమ్మల కొలువు అయితే చాలా చక్కగా పెట్టారండి. మొత్తం ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు వచ్చేసారు, అలాగే దేవుడి యొక్క వాహనాలు కూడా వచ్చేసాయి. సో ఇక్కడ ఇందాక మీకు హాయ్ చెప్పిన అమ్మాయి బొమ్మల కొలువు పెట్టించుకున్న వాళ్ళ పాప అనమాట అండి. బొమ్మల కొలువు మీకు స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి.
అలాగే దీనికి మా అమ్మాయిని అయితే తీసుకురాలేదు, కానీ మా అబ్బాయి అయితే వచ్చాడండి. సో వాడికైతే చాలా హ్యాపీ అనిపించింది ఇన్ని బొమ్మలు ఒకే చోట చూడటం. వాడైతే ఫస్ట్ టైం ఇది. సో చిన్నప్పుడు చూసుంటాడు కానీ గుర్తుండదు కదా. సో ఇక్కడైతే ఏంటంటే వాడు అమ్మ ఎన్ని బొమ్మలు ఉన్నాయో అని చాలా బాగా ఆశ్చర్యపోయాడండి. సో వాడికైతే చాలా బాగా నచ్చింది. సో వాడైతే అసలు ఏది అయితే మాత్రం ముట్టుకోలేదు, దూరం నుంచి మాత్రం అమ్మ అది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అని మాత్రం చూశాడనమాట అండి. మా అమ్మాయికి కూడా చాలా సరదా అండి, కాకపోతే దానికి చూపించడం అయితే అవ్వలేదు. ఇంకా తర్వాత ఇక్కడ మీరు చూసేదైతే బొమ్మల కొలువు చేసుకుంటున్న పాపని చెప్పాను కదండి, ఈ అమ్మాయి వీళ్ళ అమ్మగారు ఆవిడనమాట అండి. సో వీళ్ళు మమ్మల్ని పిలిచారు బొమ్మల కొలువుకి. సో చాలా హ్యాపీ అనిపించిందండి. దీని తర్వాత మేము లలితా పారాయణానికి అయితే వెళ్ళామన్నమాట అండి. దసరా పండుగ సమయంలో శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేయడం చాలా శుభప్రదమని, ఇది లలితాదేవి ఆశీస్సులను అందించి కోరికలు నెరవేరుస్తుందని, శాంతిని మానసిక స్పష్టతను ఇస్తుందని మనందరం కూడా నమ్ముతాం. ఈ సమయంలో పారాయణం చేయడం వలన ఆధ్యాత్మిక అభ్యున్నతి, భావోద్వేగ స్థిరత్వం, నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత వంటి ప్రయోజనాలు లభిస్తాయి. అలాగే అమ్మవారి ఆశీర్వాదం, కోరికల నెరవేర్పు, శాంతి మరియు ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతి, శక్తి ఆకర్షణ. అలాగే దీనిని పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరైనా సరే ఈ పారాయణంలో పాల్గొనవచ్చు. అలాంటి పారాయణంలో పాల్గొనడం నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. దసరాలో బొమ్మల కొలువు ఎందుకు జరుపుకుంటారంటే చెడుపై మంచి విజయాన్ని జరుపుకునే భక్తిపూర్వక ఆచారంగా, దుర్గాదేవి వంటి దేవతల ఆశీర్వాదాలను కోరుతూ మరియు సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటంలో ఉంది. బొమ్మల ప్రదర్శన పౌరాణిక కథలు మరియు సామాజిక జీవితాన్ని సూచిస్తుంది. సమాజాన్ని పెంపొందించడం, పిల్లలకు విద్యను అందించడం మరియు కుటుంబ సంప్రదాయాలు మరియు విలువలను తరతరాలుగా ప్రసారం చేస్తుంది. అందుకే మనం బొమ్మల కొలువు తప్పనిసరిగా పెట్టాలి. ఈ బొమ్మలు బహుళ అంతస్తుల స్టాండ్పై అమర్చబడి ఉంటాయి. ప్రతి మెట్టు ఆధ్యాత్మిక జ్ఞానానికి మరియు విస్తృత విశ్వక్రమానికి అధిరోహణను సూచిస్తుంది. ఈ సేకరణలో తరచుగా మట్టి, కలప, ఇత్తడి మరియు వస్త్రంతో తయారు చేయబడిన వివిధ రకాల బొమ్మలు ఉంటాయి. ఇవి దేవతలు, పౌరాణిక వ్యక్తులు మరియు జీవితంలోని వివిధ అంశాలను సూచిస్తాయి. మీరందరూ కూడా దసరా చాలా బాగా జరుపుకున్నారని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.